Hello hi friends, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం కీమా పొంగనాలు చేసుకుందామండి. అదేనండి గుంత పొంగనాలు ఉంటాయి కదా. సో మనం టిఫిన్ బ్రేక్ఫాస్ట్గా, తర్వాత ఈవినింగ్ స్నాక్గా కూడా తినొచ్చండి, చాలా బాగుంటాయి. సో దానికోసం అయితే నేను కీమా తీసుకున్నానండి కొద్దిగా, అంటే ఇదంతా పడదండి, నేను కొంచెం ఒక పావు కప్పు తీసుకుంటాను. అలాగే దోశ పిండి, ఇడ్లీ పిండి అయినా పర్వాలేదండి, దోశ బ్యాటర్ అయినా పర్వాలేదు, ఇడ్లీ బ్యాటర్ అయినా పర్వాలేదు. సో నేనైతే దోశ పిండి తీసుకుంటున్నానండి. అలాగే ఒక కప్పు కట్ చేసుకున్న ఆనియన్స్, ఒక రెండు గ్రీన్ చిల్లీసు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా అల్లం తరుగు. ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి. ఓకేనండి, ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకుందామండి. ఆల్రెడీ నేను ఇప్పుడే డీప్ ఫ్రై చేసిన కళాయి అండి. సో ఇందులో మనం కీమాకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. ఓకేనండి, మాత్రం ఆయిల్ అయితే సరిపోద్ది. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ముందుగా కట్ చేసుకున్న సన్నగా తరుక్కున్న ఆనియన్స్ వేసుకుందామండి. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాలండి, కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఓకేనండి, ఆనియన్స్ ఫ్రై అయ్యాయి కదా, ఉల్లిపాయలు వేగిపోయాయి కదండి. ఇప్పుడు మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. కొద్దిగా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకుందామండి, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి. అలాగే సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కొద్దిగా కొద్దిగా అల్లం తరుగు వేసుకుందామండి. ఈ పొంగనాలు తింటూ ఉంటే చక్కగా మనకి మధ్య మధ్యలో పచ్చిమిర్చి అల్లం అలా తగులుతూ ఉంటే టేస్టీగా అనిపిస్తుందండి. ఓకేనండి, ఇదంతా కూడా ఒక రెండు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి. ఓకేనండి, ఉల్లిపాయలు వేగాయి కదా, ఇప్పుడు ముందుగా శుభ్రం చేసి పెట్టుకుని కీమా వేసుకుందామండి. ఒక కప్పు కీమా. ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలండి, కీమా కదా కొంచెం టైం పడుతుంది. ఈ కీమాని అలాగా ఒక పది నిమిషాల పాటు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఉడకనివ్వాలండి. అంటే ఫ్రై అయితే కొంచెం కీమా కొంచెం గట్టిగా ఉంటుంది కదండి. సో కాసేపు మనం ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఉండి ఒక పది నిమిషాలు ఇలా మూత పెట్టుకుందామండి. ఓకేనండి, పది నిమిషాలు అయింది కదా, తీసి చూద్దామండి. ఒకసారి కలుపుదామండి.
సో ఇందులో కొద్దిగా ఇప్పుడు మనం రుచికి సరిపడా సాల్ట్ వేద్దామండి. మాత్రం సాల్ట్ అండి. అండి కొద్దిగా ధనియాల పొడి, ఒక పావు స్పూన్ అంతా ధనియాల పౌడర్ అండి. అలాగే ఒక పావు రెడ్ చిల్లీ పౌడర్, అదేనండి కారం. నెక్స్ట్ కొద్దిగా లైట్గా గరం మసాలా పొడి అండి. గరం మసాలా వేసుకోకుండా కూడా స్కిప్ చేసి కూడా చేసుకోవచ్చండి. అంటే టేస్టీగా అంటే మనకి ఇది మటన్ కీమా కదండి, సో టేస్టీగా ఉండాలంటే కొంచెం మసాలా అనేది యాడ్ అయితేనే మనకి మరింత ఫ్లేవర్ టేస్టీగా ఉంటుందండి. ఓకేనండి, ఇదంతా ఒకసారి కలుపుకుందాం. జస్ట్ చాలా లైట్గా వేసుకోవాలండి. గరం మసాలా నచ్చకపోతే స్కిప్ చేసి వచ్చండి. ఇది నాన్ వెజ్ కదా, సో దాంట్లో కొద్దిగా గరం మసాలా వేస్తేనే మనకి టేస్టీగా ఉంటుంది కదండి. ఓకేనండి, దీన్ని ఇప్పుడు మనం ఇంకొక ఐదు నిమిషాల పాటు మగ్గనిద్దామండి. ఇంకొక ఐదు నిమిషాలు మూత పెడదామండి దీనికి. ఓకేనండి, ఐదు నిమిషాలు అయింది కదా, తీద్దామండి. కీమా బాగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుందామండి. కొద్దిగా కొత్తిమీర. ఓకేనండి, కీమా రెడీ అయిపోయింది కదా, దీన్ని ఇప్పుడు మనం పక్కన పెట్టుకుందామండి. దించు దించేసి పక్కన పెట్టుకుందాం. ఓకేనండి, ఇప్పుడు పొంగనాలు వేసుకునే ప్యాన్ పెడదామండి. ఓకేనండి, ఇప్పుడు ఈ వీటన్నిటిలో కూడా ఈ గుంతలన్నిటిలో కూడా మనం కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కేలోగా మనం దోశ దోశ పిండిని అయితే ఒకసారి ఉప్పు వేసి కలుపుకుందామండి. ఓకేనండి, ఇప్పుడు దోశ పిండిలో మనం ఉప్పు వేసుకుందామండి, రుచికి సరిపడినంత సాల్ట్. ఇప్పుడు పిండి అంతా కూడా ఒకసారి బాగా కలుపుకుందామండి. దోశ పిండి లేకపోయినా ఇడ్లీ పిండితో కూడా వేసుకోవచ్చండి. చాలా అసలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇడ్లీ పిండి అయినా సరే మనం అప్పటికప్పుడు దోశ పిండి లేకపోయినా ఇడ్లీ పిండితో కూడా వేసుకుంటే మనకి కీమా పొంగనాలు అంటే మనం బ్రేక్ఫాస్ట్గా తినొచ్చండి, అలాగే స్నాక్గా కూడా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకేనండి, కలుపు కలుపుకున్నాం కదా, ఇప్పుడు ప్యాన్ హీట్ ఎక్కిందేమో పొంగనాలు వేసుకుందామండి. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇందులో కొద్ది కొద్దిగా దోశ పిండి వేసుకోవాలండి ఫస్ట్.
అలాగే నెక్స్ట్ మన కీమా వేసుకోవాలండి. యాక్చువల్గా పెద్ద పెద్ద గుంతలు ఉంటాయి కదండి, అవి కొంచెం పెద్ద పొంగనాలు వస్తాయి. ఇది మన చిన్నది. ఓకేనండి, కీమా వేసుకున్నాం కదా, మళ్ళీ అగైన్ దీని మీద దోశ పిండి వేసుకోవాలండి. యాక్చువల్గా దీనికి కొంచెం స్లోగా వేసుకోవాలండి, లేదంటే మనకి షేప్ అవుట్ అయిపోతాయి. చక్కగా గుండ్రంగా రావాలంటే కొద్దిగా పొంగనాలు చేసేటప్పుడు కొద్దిగా పేషెన్స్ ఉండాలండి, ఓపిక. ఓకేనండి, ఇవి ఒక రెండు నిమిషాల పాటు మూత పెడతామండి. ఓకేనండి, అయిందేమో చూద్దామండి. వీటిని రెండో వైపు టర్న్ చేసుకుందామండి. చక్కగా బ్రేక్ఫాస్ట్గా స్నాక్గా కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. సింపుల్తో పాటు మంచి హెల్దీ కూడా కదా. సో ఇది ఒక ఇంకొక నిమిషం పాటు వెయిట్ చేస్తే ఇవి కూడా వేగిపోతాయండి. ఓకేనండి, ఇవి ఫ్రై అయిపోయాయి కదా, వీటిని తీసుకుందామండి.
ఓకేనండి, మళ్ళీ నెక్స్ట్ అలాగే వేసుకోవాలండి. పొంగనాలన్నీ కూడా ఇలాగే వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకొని అలాగే గుంత గుంతల్లో దోసపిండి, అలాగే నెక్స్ట్ మళ్ళీ కీమా. ఎప్పుడు ఒకేలా కాకుండా రొటీన్గా కాకుండా కొంచెం అప్పుడప్పుడు డిఫరెంట్గా చేసామనుకోండి, టేస్టీగా వాళ్ళకి తినాలనిపిస్తుంది, మనకు కూడా అరే బాగా చేసామే మంచి వెరైటీ అని మనకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదండి. ఓకేనండి, నెక్స్ట్ మళ్ళీ దోసపిండి వేసుకోవాలండి. మొత్తం అంతా కీమా అంతా కూడా కవర్ అయ్యేలాగా వేసుకోవాలండి. ఓకేనండి, ఇవి కూడా అయ్యే వరకు మూత పెట్టుకుందామండి. ఓకేనండి, ఇవి కూడా ఫ్రై అయిపోయాయి కదా, వీటిని కూడా తీసుకుందామండి. ఓకేనండి, ఇవి కూడా ఫ్రై అయిపోయాయి కదండి, వీటిని కూడా రెండో వైపు టర్న్ చేసుకుందామండి. ఓకేనండి, ఇవి కూడా టర్న్ చేసుకుందామండి రెండో వైపు కూడా. ఓకేనండి, ఇవి ఫ్రై అయిపోయాయి కదా, వీటిని కూడా తీసుకుందామండి.
మిగతావి కూడా ఇలాగే వేసుకుందామండి. ఓకేనండి, వేడి వేడి కీమా పొంగనాలు అయితే రెడీ అయిపోయాయండి. ఓకేనండి, ఎంతో టేస్టీ అయిన కీమా పొంగనాలు అయితే రెడీ అయిపోయాయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ స్నాక్గా కూడా తినొచ్చండి. దీన్ని టొమాటో కెచప్ లేదా టొమాటో చట్నీతో సర్వ్ చేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుందండి. సో నచ్చితే కనుక మీరు ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.